అందరికీ నమస్తే అండి. నా పేరు సీరం శ్రీను, పిఠాపురం నియోజకవర్గ బీసీవై పార్టీ ఇన్ఛార్జ్. రేపు సోమవారం అనగా 3వ తారీఖు 2వ నెల 2025 చేబ్రోలు గ్రామంలో, పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం చేబ్రోలు గ్రామంలో మల్లవరం సెంటర్లో సీరంవారి రామకోవెల మన యాదవుల రామాలయం ప్రారంభోత్సవం జరుగుతున్నది. కావున రేపు ఉదయం 10:30 గంటలకు బీసీవై పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ బోడే రామచంద్ర యాదవ్ గారు మన చేబ్రోలు గ్రామానికి విచ్చేస్తున్నారండి. ఈ యొక్క కార్యక్రమంలో జిల్లా నలుమూల నుండి బీసీవై పార్టీ నాయకులు, ఆర్సీవై అభిమానులు, అలాగే చేబ్రోలు ప్రజలు, యువత, మరి ముఖ్యంగా మహిళలు అందరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. అలాగే రామచంద్ర యాదవ్ గారికి ఘనంగా స్వాగతం పలికి మన గ్రామం నుంచి రామచంద్ర యాదవ్ గారికి అనూహ్యమైన మద్దతు పలకాలని కోరుచున్నాం. ఆలయ కమిటీ నుండి కోరి ప్రార్థిస్తున్నాను.